జూమ్ తీసుకో బాబు ఫోటో.
కాపాడదాం భారత రాజ్యాంగాన్ని, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని. నశించాలి తెలంగాణ బడ్జెట్ను తగ్గించినటువంటి కేంద్ర ప్రభుత్వం, నశించాలి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించిన కేంద్ర ప్రభుత్వం. BJP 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 BJP.
ప్రభుత్వాన్ని వెంటనే బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయించిన BJP ప్రభుత్వాన్ని వెంటనే BJP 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 Modi Modi
KD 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 Modi.
రాష్ట్రానికి నిధులు కేటాయించిన నిర్మలా సీతారామన్, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించిన నిర్మలా సీతారామన్,
BJP.
కేటాయించిన నిర్మలా సీతారామన్, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించిన నిర్మలా సీతారామన్, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించిన నిర్మలా సీతారామన్, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించిన నిర్మలా సీతారామన్.
గౌరవనీయులు ముఖ్య అతిథులు పరిగి ఎమ్మెల్యే గారు, పార్టీ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి సార్ గారు, అలాగే సుధాకర్ అన్న గారు, మిగతా నాయకులు అందరూ కూడా నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉంటే 4 కోట్ల జనానికి కేంద్ర బడ్జెట్ సరిపోయేటట్టు ఇచ్చిండ్రు. పెట్టుబడిదారులకు కడుపు నింపడం కోసమే ప్రయత్నం చేసిండ్రు. కిందున్న పేద ప్రజల అవసరాలు లేకుండా, అవసరాలు తీరకుండా మోసం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంని అధోగతి పాలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే క్షమాపణలు చెప్పాలి, నిధులు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు 8 మంది ఎంపీలను, బీజేపీ ఎంపీలను గెలిపిస్తే మాటలు బంద్ చేసి మూతులు మూసుకొని ఇళ్లలో కూర్చొని కాంగ్రెస్ మీద అబండాలు వేస్తున్నటువంటి బీజేపీ ఎంపీలు సిగ్గు మాలి రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. డబ్బులు లేకుండా, నిధులు రాబట్టకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మోసం చేస్తున్న అన్నట్టుగా జనాలను పక్కదో పట్టిస్తున్నటువంటి తీరైతే చాలా బాధాకరం. రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అది చేయకుండా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక ఆయన బండి సంజయ్ రాష్ట్రంలో అన్ని రకాలుగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉంటే ఎట్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాడు ఆయన బండి సంజయ్. అయ్యా, అన్ని వివరాలు ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా ఇస్తారో మీరు తెలుసుకోండి, రాబోయే రోజుల్లో ఎట్లా ఇస్తారో చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా.
అంటే 1/2/2025 నాడు మరి కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కానీ మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తిగా ఒక గాడిద గుడ్డు లేదంటే మొండి చేయి ఈ విధంగా చూపించినటువంటి పరిస్థితి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బడ్జెట్లో ఉన్నది. మరి ఎందుకు మీరు తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించడం లేదు అని ఈరోజు మేము బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా వీళ్ళు రాజకీయం చేయడానికే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని చిన్న చూపు చూడడం, అది మా పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కాదు, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి దీని మీద వివక్ష చూపించాలి, ఇక్కడ డెవలప్మెంట్ ఎక్కడ కూడా డెవలప్మెంట్ జరగనీయొద్దు, పూర్తిగా వీళ్ళని చిన్న చూపు చూసి వీళ్ళకి బడ్జెట్ కేటాయించొద్దు అనే ఒక దురుద్దేశంతోనే మరి ఈరోజు బడ్జెట్ కేటాయించకపోవడం, మరి ఏ విధంగా కూడా ఇప్పుడు ట్రిపుల్ ఆర్కు మనం అడగడం జరిగింది. ముఖ్యమంత్రి మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు పలుమార్లు కేంద్రానికి వెళ్ళి మరి అక్కడ అమిత్ షాని కలిసి, మోడీ గారిని కలిసి, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు కలిసి మరి ట్రిపుల్ ఆర్కు కూడా ఫండ్స్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మెట్రో రైలుకు కూడా ఫండ్స్ ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. మరి ఏ విధంగా ఏ ఒక్క దానికి కూడా ఫండ్స్ కేటాయించకపోగా మళ్ళీ వాళ్ళు పెద్ద పెద్ద బడాయి మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు బీజేపీ ఎంపీలు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకే కాదు, మరి బీజేపీ పార్టీకి పువ్వు గుర్తు కూడా ఓటేసిన సంగతి ఈరోజు కేంద్రంలో కూర్చున్నటువంటి నిర్మలా సీతారామన్ గారు, మోడీ గారు మర్చిపోతున్నారు. మరి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వారు ఎంత చిన్న చూపు చూపినప్పటికీ కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కొత్త బడ్జెట్ తీసుకొని వస్తాం. మన మొన్న మొన్ననే మన అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మన బయట దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి 1,78,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని రావడం జరిగింది. మరి ఈ విధంగా ప్రజలందరూ కూడా తప్పకుండా మంచి చూసుకుంటాం, మంచి డెవలప్మెంట్ చేస్తాం. కానీ ఈ బీజేపీ ప్రభుత్వ వైఖరిని తప్పకుండా మనమందరం కూడా ఎదిరించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే ఎలక్షన్లో తప్పకుండా ఒక్కరు కూడా ఏ ఒక్క ఓటు కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి వేయకుండా, ఈ పువ్వు గుర్తుకు వేయకుండా అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఎదిరించాలి, అందరూ కూడా తిప్పికొట్టాలి, వాళ్ళందరినీ కూడా అవసరం వస్తే చెప్పుల దండలేసి వాళ్ళని ఊరేగింపజేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మరి వారేమో కేంద్రంలో మంత్రిగా కూడా ఉన్నారు. మరి వారు మాత్రం ఎక్కడ కూడా నోరు మెదపట్లేదు, ఎక్కడ కూడా ఈ బడ్జెట్ గురించి మాట్లాడట్లేదు. మరి ఎందుకు తీసుకురావట్లేదు బడ్జెట్ అని చెప్పి మరి అందరూ కూడా ప్రశ్నిస్తుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటే మరి వాళ్ళు ఎక్కడ కూడా నోరు విప్పట్లేదు, దాని గురించి మాట్లాడట్లేదు. మరి అదేవిధంగా ఇంకొక ఆయన బండి సంజయ్ గారు ఉన్నారు, ఆయన కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నాడు. మరి ఆయన కూడా ఎక్కడ కూడా నోరు విప్పట్లేదు ఈ బడ్జెట్ మీద. మేము ఏదో బడాయి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద, లేనిపోని వాళ్ళందరూ కూడా ఈ సూటిపోటి పొడిచినట్టుగా మాట్లాడుతున్నారు తప్ప ఈ బడ్జెట్ తీసుకురాలేకపోయినాం, ఇదంతా కూడా మా తప్పే అని ఎక్కడ కూడా చెప్పలేకపోతున్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో 8 మందిని గెలిపించినటువంటి ఈ మా ప్రజలు, మా 4 కోట్ల ప్రజలకు ఎందుకు అన్యాయం చేసిర్రు? మా ప్రజలు మీకు ఏం తప్పు చేసిర్రు? మా ప్రజలు మళ్ళీ మీకు GST కట్టట్లేదా? మరి పెట్రోల్ ద్వారా మీకు ట్యాక్సులు కట్టట్లేదా? డీజిల్ ద్వారా మీకు ట్యాక్సులు కట్టట్లేదా? గ్యాస్ ద్వారా మీకు ట్యాక్సులు కట్టట్లేదా? మరి అదేవిధంగా ట్రైన్లో ఎక్కువ ఎక్కడం వల్ల మీకు అందరికీ డబ్బులు ఇస్తున్నారు, ఏరోప్లేన్లో ఎక్కడం వల్ల డబ్బులు ఇస్తున్నారు. ఈ విధంగా ప్రతి రూపంగా కూడా మా తెలంగాణ ప్రజలందరూ కూడా కేంద్రానికి బడ్జెట్ ఇస్తూ ఉంటే, మరి ట్యాక్సులు కడతా ఉంటే, మరి మీరు మాత్రం మాకు మొండి చేయి చూపించడం అనేది ఇది పూర్తిగా ఇదంతా కూడా మమ్మల్ని అందరూ కూడా మేము తొక్కి పడేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా కాంగ్రెస్ పార్టీని తొక్కి పడేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరంతా కూడా, మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ, మా ప్రభుత్వమే కానీ, మా యనమల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కానీ ఎక్కడ కూడా మీరు తొక్కితే కింద పడేది లేదు. మేమంతా కూడా ఎంత తొక్కినా అంత ఒక బంతిలాగా ఎంత స్పీడ్గా అయితే మనం బంతిని గోడ కొడతామో అదే విధంగా మనం వెనక్కి వచ్చే విధంగా ఒక స్ప్రింగ్ ఎంత తొక్కితే అది ఎంత పైకి లేస్తుందో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా పైకి లేస్తుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా మిమ్మల్ని వెంటబడి కొట్టే రోజులు ముందలే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ బడ్జెట్ పెట్టినందువల్ల బీజేపీ నాయకులను ఎక్కడెక్కడ తిరగనీయం, వాళ్ళని వెంటబడతాం, వాళ్ళ రోడ్ల మీద కూడా రానియకుండా మేము మా ప్రయత్నం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం గతం లోపల అధికారంలోకి రావడానికి పేదవాళ్ళ ఖాతా లోపల 15 లక్షల రూపాయలు జమ చేస్తాం జన్ధన్ ఖాతా లోపల అని చెప్పి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఆ తర్వాత ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 10 ఏళ్ళు అధికారంలో ఉండి 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం అసలు 1 కోటి ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల లోపల ఈరోజు నిరుద్యోగులంతా కూడా ఎంతో బాధపడుతున్నటువంటి సందర్భం లోపల మన రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా మోడీ కానీ, అదేవిధంగా అమిత్ షా కానీ, నిర్మలా సీతారామన్ గారిని కేవలం ఒక మహిళా ఫైనాన్స్ మినిస్టర్గా, ఆర్థిక శాఖ మంత్రిగా ఉంచి మన రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా మన ప్రాంతానికి ఎలాంటి ప్రాజెక్టులు కానీ ఇంకా మనకు కావలసినటువంటి అవసరాలను గుర్తించి దాంట్లో భాగస్వామ్యం కానీ కాకుండా ఈరోజు కుట్రపూరితమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టినందుకు నిరసనగా ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా బీజేపీకి అమ్ముడు పోయి, మేము ఏ పోలింగ్ బూత్కు పోయినా సరే బయట రెండే టెంట్లు ఉన్నాయి, కాంగ్రెస్ బీజేపీ, బీఆర్ఎస్ టెంటే లేదు. బీఆర్ఎస్ వాళ్ళంతా పోయి బీజేపీ వాళ్ళ టెంట్లో కూర్చున్నారు. వాళ్ళిద్దరు ఒకటే కొట్లాడిర్రు. ఇట్లాంటి సందర్భం లోపల మరి కొట్లాడిన వాళ్ళు మరి నిధులు తేవాలి కదా. మరి నిధులు తేవడం లోపల పూర్తిగా మన ప్రాంతానికి అన్యాయం చేశారు. కాబట్టి నేను వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పిలుపునిస్తున్నాను, రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల మొట్టమొదట జరిగేవి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయి. జిల్లా పరిషత్ ఒక్క సీటు కూడా ఏ జిల్లాలో కూడా ఈ యొక్క బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు రెండు కలిసి అయితే కుట్రపూరితమైనటువంటి అలయన్స్ లాగా పనిచేస్తున్నారు, అండర్ గ్రౌండ్ అలయన్స్. ఈ కూటమికి ఓటేయద్దు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియాలి, వీళ్ళకు గుణపాఠం చెప్పాలని చెప్పి నేను వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పిలిపిస్తున్నా. ఆ తర్వాత జరిగే సర్పంచ్ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మొత్తం ఒకసారి కిషన్ రెడ్డి గారు మేము ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత తాండూరు దగ్గర పెద్దెమ్ముల దగ్గర చైతన్య నగర్ అని చెంచులు ఉంటారు, అక్కడ ఒక మీటింగ్ పెట్టి కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచారు. వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యేలుగా మమ్మల్ని అందరూ కూడా పిలిస్తే మేము పోయినాం. ఆ మీటింగ్ లోపల ఏమన్నారంటే, చెంచు ఏరియాలు అయితే ఉంటాయో, ఉదాహరణకు మా ఎన్కపల్లి సురేందర్ ఉన్నాడు ఇక్కడ, సురేందర్ వాళ్ళ ఎన్కపల్లికి ఒకటి చెంచుపల్లి అని పక్కనే ఉంటుంది ఆమ్లెట్, అట్లాంటి వాళ్ళందరూ పిలుచుకున్నారు. ప్రధానమంత్రి వీడియో కాన్ఫరెన్స్ పెట్టిండు, ఏడాది అయింది ఇప్పటి వరకు. చెంచులకు ఇండ్లు కట్టిస్తామని చెప్పి వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు తీసి, వాళ్ళకి చదువు రాదు, మేము ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు ఇస్తున్నామన్నారు. కరెంట్ మీటర్లు ఇచ్చి ఇంటికి కరెంట్ ఫ్రీగా ఇస్తామన్నారు, ఇండ్లు కట్టిస్తామన్నారు, రోడ్లు వేపిస్తామన్నారు. ఏడాది అయిపోయింది కిషన్ రెడ్డి ఈ యొక్క మన తాండూరు నియోజకవర్గం పెద్దెమ్ములు చైతన్య నగర్కి వచ్చి ఈ రోజు వరకు ఒక 5 పైసల పని కూడా చెంచులకు ఎక్కడ కూడా వాళ్ళు మన జిల్లా లోపల చేయలేదు. ఈ BRS పార్టీ వాళ్ళు బీజేపీకి అంతర్గతంగా ఎన్నో సపోర్ట్లు చేశారు. ఒకసారి ప్రధానమంత్రి వచ్చినప్పుడు కేసీఆర్ ఏమన్నాడంటే, మేము మిమ్మల్ని వేల కోట్లు ఇవ్వండి, లక్షల కోట్లు ఇవ్వండి అని అడగం, మీ చల్లని చూపు మా మీద ఉంటే చాలు అని చెప్పి అన్నాడు కేసీఆర్. అంటే ఈయనకు కావాల్సింది ఏంటంటే, ఈడీ కేసులు పెట్టకుండా మా మీద, మేము ఎంత కావాలంటే అంత దోసుకుంటాం, మా మీద చల్లని చూపు ఉంటే చాలని ప్రధానమంత్రి ఉన్నప్పుడు సభా వేదిక మీద కేసీఆర్ మాట్లాడిన తీరు అది. మన ముఖ్యమంత్రి ఏ విధంగా ఎక్కడ కొట్లాడాలో ఆ విధంగా కొట్లాడుతున్నాడు. ఏ విధంగా అయితే నిధులు తీసుకురావాలో మన హక్కు అది, మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి చట్టబద్ధంగా పోతున్నటువంటి ఏదైతే ట్యాక్స్ల రూపంలో పోతున్న డబ్బు మన వాటా డబ్బు మనకు రావాలి. కాబట్టి ఒక్కొక్క కేంద్ర మంత్రి దగ్గరికి, ప్రధాన మంత్రి దగ్గరికి పోయి విజ్ఞాపన పత్రాలు ఇచ్చి తీసుకొస్తున్నాడు. మన ప్రాంతంలో నేవీ ప్రాజెక్టు గతంలో బీజేపీ కానీ BRS పార్టీ కానీ వాళ్ళు ఎవరు కూడా నేవీ ప్రాజెక్ట్ తీసుకురావడానికి చేత కాలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన వికారాబాద్ జిల్లా లోపలనే ఒక పూడూరు మండలం లోపల పరిగి నియోజకవర్గంలో 3000 కోట్ల రూపాయలతో 3000 ఎకరాలలో 3000 మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఒక మంచి నేవీ ప్రాజెక్టు, ఒక BHEL, BDL, ordnance factory ఎట్లయితే ఉంటుందో ఆ విధంగా అక్కడ టౌన్షిప్ ఏర్పాటు చేసి దాని లోపల ఒక నావల్ స్కూల్ ఏర్పాటు చేసి మన పిల్లలకు కూడా 15% రిజర్వేషన్ ఉంది. మన పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు. తరుణ్ జోషి అని ఐపీఎస్ అధికారి, రాచకొండ కమిషనర్ నాకు చెప్పిండు, నేను నావెల్ స్కూల్లో చదువుకున్నాను, అందుగురించి ఐపీఎస్ అయినా అన్నాడు. అట్లాంటి నావెల్ స్కూల్ లోపల మన వికారాబాద్ జిల్లా వాస్తవ్యులకు సీట్ వచ్చే విధంగా మన ప్రభుత్వం కృషి చేసింది. వాళ్ళు ఇద్దరు కలిసి కూడా గతం లోపల నేవీ ప్రాజెక్ట్ తేలేకపోయారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే నేవీ ప్రాజెక్ట్ అనేది మన వికారాబాద్ జిల్లాలో స్టార్ట్ అయిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా మన ప్రాంతం లోపల వికారాబాద్ జిల్లా లోపల 15,000 కోట్ల రూపాయలతో లగచర్ల లోపల కూడా ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసి 30,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి కృషి చేస్తుంటే, కేటీఆర్ వచ్చేసి మొన్న పరిగికి అంబేద్కర్ విగ్రహావిష్కరణ అని చెప్పి వచ్చేసి లేనిపోని మాటలన్నీ అబద్ధాలన్నీ కూడా ప్రచారం చేస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా ఒక జ్ఞానానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. కాబట్టి ఎవరు కూడా ప్రజలు వీళ్ళని నమ్మొద్దు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, వాళ్ళ యొక్క అభిమానులను సర్పంచులుగా గెలిపించాలని చెప్పి వికారాబాద్ జిల్లా ప్రజానికానికి కోరుతున్నాను. ఈ యొక్క బీజేపీ అదేవిధంగా వాళ్లకు అంతర్గతంగా అనుబంధంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలకు గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా కోరుతున్నాం.